రమగారు, మీ టీ టైంని బ్రేక్ చేస్తున్నాను నేను.
మ్మ్. మ్మ్.
మొన్న సుక్కుమల్లి కాఫీ చెప్పారు కదా, అసలు ఇంటర్నెట్ షేక్ అయిపోయింది అనమాట.
మ్మ్. <laughs>
సో కాంజీ అని ఏదో చెప్తారు recipe, which is very healthy version also మీరు చెప్పింది, అదొకసారి షేర్ చేయరా?
మ్మ్. Beetroot kanji.
ఎస్.
ఈ కాంజీ మనకు తెలిసిందే. మామూలుగా ఎండాకాలం మనం ఏం చేస్తాము, అన్నంలో నీళ్లు పోసి ఆ నీళ్ళు కొంచెం ఫర్మెంట్ అయ్యాక తాగుతాం కదా, వడదెబ్బ తగలకుండా ఉంటుంది. అలాగే ఈ కాంజీ కూడా మనము బీట్రూట్, బ్లాక్ క్యారెట్స్, తర్వాత ఉసిరికాయ వాటితో చేసుకోవచ్చు. నేను నీకు చూపించిన టేస్ట్ బీట్రూట్.
ఓకే.
అదేం లేదు, ఒక బీట్రూట్ శుభ్రంగా కడిగేసి చెక్కు తీసి చిన్న ముక్కలు తరిగి ఒక లీటర్ నీళ్లలో చిన్న చిన్న ముక్కలు బీట్రూట్ ముక్కలు వేసేయటం. సరిపడా ఉప్పు, మన మామూలు ఉప్పు కాకుండా ఇది ఉంటుంది కదా పింక్ సాల్ట్, ఆ మాత్రం ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ అనుకో, ఒక లీటర్కి పది నుంచి పదిహేను గ్రాముల ఉప్పు వేసి, తర్వాత ఆవాలు ఇన్ని ఆవాలని మెత్తగా నూరి అందులో వేసేసేయాలి.
తెల్లవాలన్నట్టు గుర్తు రమగారు.
అప్పుడు తెల్లవాలే వేసాం. నేను ఇప్పుడు తెల్లవాలు అయిపోయినాయి, అందుకని నేను మామూలు ఆవాలు వేసాను, ఘాటుగా వస్తుంది. ఆవాలు వేసుకోవచ్చు, దాని ఆవాల పొడి దాని ఇంపార్టెంట్ అదే. తర్వాత ఓ ఇంత అల్లం ముక్క కూడా కొంచెం దంచి అందులో పడేసి దాన్ని ఏం చేయాలంటే ఈ మామూలు గట్టి మూత కాకుండా ఏదైనా క్లాత్ తోటి చిన్నగా కవర్ చేసేసి కొంచెం లోపల ఒక పూట ఉంచి ఎండలో పెడితే రెండో రోజుకి తయారైపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఇంకా శీతాకాలమే చాలా మంచిది.
ఓకే.
శీతాకాలపు ఎండ ఎంతో ఎండ రాదు కదా, మరి మనకి దుమ్ము పడిపోతుంది. అందుకని నేనేం చేస్తున్నా, ర్యాక్లో పెట్టేస్తాను. ఒక టూ డేస్ తర్వాత వడబోసేసి దాన్ని ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. నువ్వు చల్లటిదే కదా డ్రింక్ తాగేవు, చక్కగా పింక్ కలర్లో ఉంటుంది.
ఎస్.
ఆ బీట్రూట్ ముక్కలు రంగు మారకపోతే మళ్ళీ కూడా నీళ్ళలో వేసుకోవచ్చు.
ఓకే.
ఈ నీటిని వడబోసేసి ఓ బాటిల్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ భోజనానికి ముందు తాగొచ్చు. చిన్న పులుపు వస్తుంది, ఫర్మెంటెడ్ నీళ్ళే, అంతకంటే ఏమీ లేదు అందులో. ఆ ఉప్పు పడుతుంది, ఉప్పు తర్వాత ఆవ వాసన, కొంచెం అల్లం వాసన, బీట్రూట్ తాలూకు లైట్ ఫ్లేవర్ ఉంటుంది, రంగు ఉంటుంది. ఇదేంటంటే శీతాకాలము మనకి ఒక రకమైన ఏమనాలి ఆరోగ్యాన్ని పెంపొందించేదనుకో, ఎక్కువగా గట్ ఫ్రెండ్లీ, గట్టికి మంచిది. ఫర్మెంటెడ్ డ్రింక్ ఏదైనా డీటాక్స్ వాటరే, ఫర్మెంటెడ్ డ్రింక్ ఏదైనా సరే గట్టికి మంచిది.
Detox water కదా.
యాక్చువల్గా ఇవి ఇంటర్నెట్లో బాగా తిరుగుతున్న రెసిపీలే. మా అక్కయ్య బాగా చేస్తుంది, మా సొందు. తన వల్ల నేను ట్రై చేయటం మొదలుపెట్టా, నాకు చాలా హాయిగా ఉంది. నేను పట్టుకొచ్చి ఇస్తున్నా కదా నీకు ప్రతిసారి.
ఎస్.
నేను ప్రతి మూడు రోజులకి ప్రతి మూడు నాలుగు రోజులకి ఒకసారి చేసేసి ఫ్రిడ్జ్లో ఒక ఒక డబ్బా అలా ఉంటుంది నాకు.
షార్ట్స్ షార్ట్స్ లాగా తాగుతున్నాం అది. నేను
అది నిలవ ఏమి ఉండదు ఎక్కువగా, బయట ఉంటే పుల్లబడిపోతుంది.
ఓకే.
ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే ఒక మూడు నాలుగు రోజుల్లో ఫినిష్ చేసేస్తాం. అవి అయ్యే లోపల మనం ఇంకొక లోడ్ చేసి పెట్టుకున్నాం అనుకో, కంటిన్యూస్గా ఉంటుంది. పిల్లలకు కూడా ఇవ్వచ్చు, మంచిది ఆరోగ్యానికి. ట్రై చేసి చూడండి. చక్క మంచి పింక్ కలర్లో చూడ్డానికి బాగుంటుంది. చుట్టాలు ఎవరికైనా ఇస్తే అది ఏమిటో తెలియక నాలుగు పీక్కుంటారు, ఏమిటిది, దేనివల్ల వచ్చింది అని.
<laughs> డిటాక్స్ హెయిర్కి, ఫేస్కి, లివర్కి, అంటే ఇన్నర్ అండ్ అవుటర్ రెండు విధాలుగా
చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. అన్నిటికీ మంచిదే. మీకు ఎప్పుడు లివర్ డీటాక్సిఫై అవ్వగానే స్కిన్ బాగుపడిపోతుంది ఆటోమేటిక్గా. అండ్ పొట్ట గట్టుకి మంచిది, పొట్టకి మంచిది కదా, లోపల లైనింగ్ పాడవకుండా ఉంటుంది.
స్పెషల్ మరి.
రోజు ఒక ఇంత గ్లాస్ తీసుకోవచ్చు. ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నాం అనుకో, రెండు రోజుల్లో తాగేస్తాం దాన్ని. మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవాలి, బాగుంటుంది.
Done. Thank you so much Rama గారు.